Hi friends, praise Lord. మీరందరూ బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ ఈస్టర్ అని అయితే నేను చెప్పను, ఎందుకనంటే ఈస్టర్ అని మనం పలకూడదు, అదొక దేవత పేరు. సో మనము దాని బదులు హ్యాపీ రిజరక్షన్ డే అని అయితే మనం చెప్పొచ్చు. ఈస్టర్ అనేది ఏంటనంటే ఒక దేవత పేరు, అది మనం పలకడానికి అవసరం లేదు. అది ఫెర్టిలిటీకి గాడ్కి సంబంధించిందని మనము ఇన్ఫో అయితే వెబ్లో చూడొచ్చు. సో ముందుగా ఇది చాలా విక్టోరియస్ డే, యేసుక్రీస్తు మాత్రమే కాదు క్రైస్తవులందరికీ కూడా. ఇది సూచనగా పెట్టుకొని మనం దేని మీదైనా గెలవచ్చు అనేది మనం ఒక సూచనగా తీసుకోవచ్చు. వాక్యంలో ఉంది కదా, మీకు అసాధ్యమైనది లేనే లేదు, సమస్తము సాధ్యమని, దేవునికి సమస్తము సాధ్యమని. తర్వాత Jehovah అని అయిన నేను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏమైనా కలదా అని చెప్పి దేవుడు అడుగుతున్నట్టుగా కూడా మనం చూస్తున్నాం. సో ఇక్కడ యేసుక్రీస్తు వారిని దేవుడు మరణ వేదముల నుంచి తొలగించి అవి విడిపించి దేవుడు సజీవుల రెక్కలో చేశాడు. దేవునికి స్తోత్రం. మరియా, వేరొక మరియా, వాళ్ళు స్త్రీలు కలిసి ఉదయము, ఆదివారం ఉదయము తెల్లవారుతున్నప్పుడు సమాధి దగ్గరకు వెళ్ళి యేసుక్రీస్తు ఉన్నారా లేరా చూడ్డానికి అని చెప్పి వెళ్ళినప్పుడు సమాధి రాయి దొర్లించి ఉండటం అనేది వాళ్ళు గమనిస్తారు. అప్పుడు వాళ్ళు షాక్ అవుతారు. అప్పుడు దేవదూత పరలోకం నుండి దిగి వచ్చి సజీవుడిగా ఉన్నవాడిని మీరు మృతుల్లో ఎందుకు వెతుకుతున్నారని అడగటం మనం చూస్తాం. అంటే యేసుక్రీస్తును చావునకు లోనైన ఆయన శరీరాన్ని తండ్రైన దేవుడు తన ఆత్మ ద్వారా జీవింపజేశాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ చాలా బేస్ వర్స్ అని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉంది. అదేంటనంటే, ఏ శరీరం అయితే మన శరీరాలు పాపము ద్వారా అతిక్రమం ద్వారా చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు సైతం ఆయన ప్రేమను చూపించి చావునకు లోనైన మన శరీరములు కూడా మనలో జీవిస్తున్న ఆత్మ ద్వారా తను జీవింపజేయగలడు. దేవునికి స్తోత్రం. అనుకోవచ్చు ఎన్నోసార్లు నేను ఫెయిల్ అయ్యాను, పడిపోయాను అని అనుకోవచ్చేమో, కానీ ఈ మాటల ద్వారా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుడు ఎలా అయితే యేసుక్రీస్తుని మృతులోంచి లేపాడో అలాగే మనల్ని కూడా వ్యాధి నుంచి, రోగము నుంచి, పాపము నుండి, శాపము నుండి విడిపించగల గొప్ప దేవుడు. ఇవన్నీ ఎలా కలుగుతాయనంటే యేసు అధికారం గల నామంలో. ఆమేన్. ఇంకొక మాట మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు సిలువ మరణానికి తగినంతగా విధేయత చూపించిన వాడి వలె ఆయన మరణాన్ని ఒప్పుకున్నాడు. కాబట్టి దేవుడు ఆయనకి ఉన్నత స్థలములో, ఉన్నత లోకమందు తండ్రి యొక్క కుడిపార్శ్వన కూర్చునే గొప్ప స్థాయిని ఇచ్చాడు. ఎందుకనంటే ఆయన సిలువ మరణానికి విధేయత చూపించాడు. రైట్. సో ఈ రోజుల్లో చూస్తే ఎంతోమందిని మరణం అనేది మింగేస్తుంది, ఎంతోమందిని లోకం అనే పాపం మింగేస్తుంది. కానీ ఎవరైతే యేసుక్రీస్తు అనే గొడుగు కిందకు వస్తారో వాళ్ళు దీవింపబడతారు, వాళ్ళకి రక్షణ ఉంది, వాళ్ళకి సంతోషం ఉంది, వాళ్ళకి శాంతి ఉంది, వాళ్ళకి సమాధానం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది వన్ సింగిల్ డేలో వస్తుందా అని అయితే నేను చెప్పను, కానీ కన్సిస్టెంట్గా దేవునితో మనం అనునిత్యం మనం అన్యోన్యత కలిగి ఉంటే వస్తుంది. చాలామంది అనుకునే చిన్న తప్పు ఏంటనంటే, నేను దేవుని గుడికి వెళ్తాను, చర్చికి వెళ్తాను, నాకు నేను ఒకసారి వెళ్ళగానే నాకు జరిగిపోవాలని. నో, జరగదు. ఎందుకు జరుగుతుంది? మనం ఒక ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే ఎంత ప్రిపరేషన్ మనకు కావాలి? సింగిల్ డే క్లాస్కి వెళ్తే సరిపోతుందా? అలానే దేవుడి దగ్గర మనం వెళ్తూ ఉంటే అది రిటర్న్ అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఈ విషయాలు చాలా చాలా జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. నిజంగా క్రైస్తవులందరికీ కూడా ఎంత ప్రాముఖ్యమైన అద్భుతమైన దినము అని అంటే ఈరోజు ఆయన మరణాన్ని నుంచి గెలిచాడండి. ఎలా అని అంటే మనం ఒకసారి ఊహించుకుంటే, తండ్రైన దేవుడు ఉన్నది పరలోకంలో, ఆయన తన ఆత్మను పంపించాడు. ఆత్మను పంపించినప్పుడు జీవాత్మ, ఇప్పుడు మట్టి ముద్దగా చేసిన ఒక ఆదాముని దేవుడు ఊపిరి వదిలినప్పుడు నరుడు జీవాత్మ ఆయన ఉంది కదా. ఇప్పుడు యేసుక్రీస్తు కూడా నరావతారిగా అంటే శరీరధారిగా భూమి మీదకి వచ్చాడు. ఆయన చనిపోయాడు. ఆయన ఎందుకు వచ్చాడు? పాపములన్నింటినీ కడగటానికి. అంత ఈజీ కాదు యేసుక్రీస్తు యొక్క జర్నీ భూమి మీద 33.5 సంవత్సరాలు అంత ఈజీ కాదు. సామాన్యమైన మనకే, క్రైస్తవులమైన మనకే, పరిశుద్ధాత్మ శక్తి కలిగిన మనకే ఇన్ని పోరాటాలు, ఇన్ని శోధనలు, ఇన్ని ఆపదలు కలిగితే, ఆయన క్రీస్తుగా నిజలోక రక్షకుడుగా అనేకులు రక్షించటానికి క్రయధనముగా అప్పగింపబడ్డానికి వస్తే ఆలోచించండి, చీకటి శక్తులు ఎంత ప్రభావితం చేస్తుంటాయో దేవుణ్ణి. అయినప్పటికీ ఆయన కంప్లీట్గా 99% కాదు, 100% ఆయన యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని కంప్లీట్ చేసినట్టుగా మనం చూస్తున్నాం. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటనంటే, దేవునికి విజయం కలిగింది కాబట్టి ఆ విజయం మీకు, నాకు, మనందరికి కూడా దేవుడు ఇవ్వగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటనంటే, ఆ ఆత్మ కోసం మనం పరితపించాలి. ఏ ఆత్మ? యేసుక్రీస్తుని చావు నుండి లేపిన వాని ఆత్మ మనలో కూడా జీవిస్తే చావునకు లోనైన మన శరీరములు తన ఆత్మ ద్వారా దేవుడు ఏం చేయగలంటే జీవింపజేయగలడు. సరే, ఇప్పుడు ఆత్మ కిందకి రావాలి మనం. ఆత్మే కదా యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఆయనని నిలబెట్టింది, మళ్ళీ బ్రతికించింది, కాపాడింది, సజీవునిగా చేసింది. ఇప్పుడు ఆత్మ కిందకి మనం కనుక రావాలనంటే ప్రార్థన అనేది మనకు ఉండాలి మొదటిగా. రెండోది వాక్యం అనేది ఉండాలి. తర్వాత మూడోది దేవుని సన్నిధికి అనేది మనం వెళ్ళాలి. భక్తి అనేది మన జీవితంలో ఉండాలి. ఆయన ఆజ్ఞలు పాటించాలి. ఆయన చిత్తంలో కనుక మనం నడిస్తే దేవుడు ఖచ్చితంగా తన ఆత్మను మన మీద కుమ్మరించి ఎన్నో చెప్పసఖ్యము కాని అద్భుతాలు, మేబీ అది మీ వ్యాపారాల్లో, మేబీ అది మీ ఉద్యోగాల్లో, మేబీ అది మీ చదువుల్లో, వివాహ విషయాల్లో, హైక్ విషయంలో, ప్రమోషన్ విషయంలో, బిజినెస్ ఎక్స్టెన్షన్ విషయంలో, లేదంటే ఇంకా మీకేమున్నాయో నాకు తెలీదు, ఇంకా మీకు ఎన్ని అవసరతలు ఉన్నాయో నాకు తెలీదు. ప్రతి ఒక్కటి మీ హృదయవాంఛలు తీర్చే దేవుడుగా దేవుడు ఉన్నాడు. కాబట్టి మనము ఆయన దగ్గరికి వస్తే నా యందు నిలిచిండు, అప్పుడు నేను మీ యందు నిలిచింటాను. తీగ తనంతటే తాను ఎలాగ ఫలింపదో మీరు నాలో గనక నిలిచి ఉండకపోతే మీరు ఫలింపరు. కాబట్టి నాతో నిలిచి ఉండండి, మీ ఫలము విస్తారమగునని కదా. సో ఇంకెవరైతే లాస్ట్ వీడియో చూడలేదో చూడండి. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. మరి మీకోసం చిన్న ప్రార్థన చేస్తాం, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధ దేవా, నీకు స్తోత్రం. నాన్న ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఎలా అయితే ప్రభు తండ్రి మరణాన్ని నుండి గెలిచి జయజీతం పొంది ఉన్నారో తండ్రి, అటు రీతిగా తండ్రి చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా తండ్రి దేవ మీరే విజయాన్ని అనుగ్రహించమని కోరుతున్నాను. వారికి ఏ విషయంలో అయితే ప్రభు వాళ్ళు ఓడిపోతున్నారని అనుకుంటున్నారో తండ్రి, వారికి విజయం కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. మీరే వారికి సహాయం చేయండి, అన్ని విషయాలు మీరే తోడుగా నడిపించమని, ఇంకా నీ ఆత్మ నుంచి బలపరచమని కోరుతూ దేవ గొప్ప సాక్షులుగా నింపి నడిపించుకోమని యేసు నామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Thank you all and God bless you and praise Lord.